రాజకీయాల్లో మాటల యుద్ధం చేయొచ్చు, పడకపోతే కాస్త ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయొచ్చు, కానీ ఒక సొంత మనిషిపై భద్రత కల్పించడంలో మాత్రం వెనకడుగు వేయకూడదు అధికారంలో ఉన్నవాళ్ళు. కానీ ఇక్కడ andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా ysrcpparty అధినేత, మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి, ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తాను బయటకు వెళ్ళినా, తాను ఎక్కడ ఎప్పుడు అడుగు బయట పెట్టినా Z+ security ఉందా? గమనించారా మీరు? మీరు చూస్తే చెప్పండి. మాకైతే గమనించలేదు, మేమైతే చూడలేదు. మరి andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty హోదాలో ఉన్న ఒక మాజీ ఎక్స్ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు తనకు Z+ security బాధ్యతలు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇష్టం ఉన్నట్టుగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు నిర్వర్తిస్తూ పోతున్నారు. ఇలా నిర్వర్తిస్తూ పోతున్న విధానానికి స్వస్తి పలకండి, jaganకు మంచిగా భద్రత కల్పించండి అని కోర్టుకు వెళ్ళినప్పటికీ కూడా పర్ఫెక్ట్ న్యాయం అయితే ఇప్పటిదాకా అందిన దాఖలాలకు లేదు. అయితే తాజాగా సింగయ్య అనే వ్యక్తి మృతి చెందిన విషయం తెలిసిందే. అనుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారికి వాహనం కింద తాను పడ్డాడు అంటూ ఇప్పుడు కొత్తగా రాగం అందుకుంది కూటమి సర్కార్. అంతకుముందు కూటమి సర్కార్ నిర్వర్తిస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్లోని ఒక కీలక అతిపెద్ద వ్యక్తే బయటకు వచ్చి ఇది జగన్మోహన్ రెడ్డి గారి వాహనం కాదు అని మొదట చెప్పి, ఆ తర్వాత ఆయన మళ్ళీ రివర్స్లో ఇది జగన్మోహన్ రెడ్డి గారి వాహనమే అని చెప్పారు. తీరా నిన్న ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి ఆ వాహనాన్ని సీజ్ చేసి పరీక్షలు కూడా నిర్వహిస్తున్నారు, ఆ వాహనానికి ఎగ్జామినేషన్ చేస్తున్నారు. ఇవన్నీ కాదు, అసలు జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత లోపించింది. ఆయన లక్షల మంది కోట్ల మంది అభిమానించే అభిమానులు ఆయనకున్నారు. ఆయన రోడ్డు మీదకి వెళ్ళినా, ఆయన బయటకు వెళ్ళినా చాలా ఉద్వేగంగా, చాలా ఆయన చూస్తే చాలు అనేటట్టు లక్షల సంఖ్యలో మంది వస్తున్నారు జనాలు చూడడానికి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ కానీ రాష్ట్రంలో ఉన్న కూటమి సర్కార్ కానీ భద్రతలో ఎక్కడ లోపం లేకుండా చూసుకోవాలి. కానీ ఇక్కడ భద్రతా లోపాలు ఉన్నప్పటికీ భద్రతా లోపాలు లేవు అంటూ తాజాగా కేంద్ర ప్రభుత్వం ఒక సంచలనంగా తన యొక్క వాదనను వినిపిస్తున్న తీరు చూస్తుంటే నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఉండాల్సిన అవసరం ఉంటుంది అనుకోవడం కూడా ఎన్డీఏ సర్కార్లతో భావించడం తప్పైనప్పటికీ తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి భద్రతకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణాలకు ఎలాంటి ముప్పు లేదని ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ రిపోర్ట్ ఇచ్చిందని కేంద్ర ప్రభుత్వమే స్వయంగా న్యాయవాది హైకోర్టులో తెలిపారు. జగన్మోహన్ రెడ్డి గారి భద్రతపై వాదోపవాదనల సందర్భంగా ఈ న్యాయవాది ఈ వ్యాఖ్యలు చేశారు. తనకు థ్రెట్ ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం బలగాలతో సిఆర్ఎఫ్ కావచ్చు, ఎన్జీఏలతో కావచ్చు భద్రత కల్పించాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇదివరకే పిటిషన్ వేశారు హైకోర్టులో. ఈ పిటిషన్ విచారణ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం తరపున న్యాయవాది హైకోర్టుకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణాలకు ఎలాంటి ముప్పు లేదని ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ రిపోర్ట్ ఇచ్చిందని చెప్తున్నారు. అంటే సిఆర్ఎఫ్ కానీ కేంద్ర బలగాలతో భద్రత కల్పించాల్సిన అవసరం లేదు అని జగన్మోహన్ రెడ్డి గారికి కానీ కేంద్ర ప్రభుత్వంగా చెబుతుంది. ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్న ఒక వ్యక్తి, ఒక ప్రాంతీయ పార్టీకి అతిపెద్ద లార్జెస్ట్ పార్టీగా దేశవ్యాప్తంలో ఉన్న అనేక పార్టీలలో ఒక గొప్ప స్థాయిలో లార్జెస్ట్ పార్టీగా ఉన్న ysrcpparty అధ్యక్షుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ రాజకీయాలు ఎలా నడుస్తున్నాయి, ఎంత వైలెంట్గా ఉన్నాయో కూడా తెలుసు కేంద్రంకు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక మాజీ ముఖ్యమంత్రి ప్రాణాలకు ముప్పే లేదని మాకు ఇంటెలిజెన్స్ బ్యూరో కరెక్ట్గా చెప్పిందంటూ కేంద్ర ప్రభుత్వం చెబుతుందంటే దాన్ని ఏమనుకోవాలి? ఇటీవల రామచంద్ర యాదవ్ అనే ఒక వ్యక్తి, బీసీవైపీ పార్టీ ఆయన మామూలు వ్యక్తి, ఆయన పెద్దగా రాజకీయాల్లో పెద్ద వ్యక్తి కాదు. కానీ ఆయన తనకు ప్రాణహాని ఉంది అనగానే కేంద్రానికి ఫిర్యాదు చేయగానే సిఆర్ఎఫ్ బలగాలను వెంటనే ఆయన కేటాయించారు. గతంలో చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఈ వ్యక్తి రామచంద్ర యాదవ్ అప్పట్లో ఎంపీగా ఉన్నారు. రఘురామకృష్ణంరాజు విషయానికి వస్తే కూడా అదే జరిగింది. రఘురామకృష్ణంరాజు గారు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రఘురామకృష్ణంరాజు కేంద్రంను కోరగానే ఆలస్యం చేయకుండా కేంద్ర ప్రభుత్వం సిఆర్ఎఫ్ బలగాలతో ఏకంగా ఆయనకు భారీగా భద్రత కల్పించింది. వాస్తవం కాదా? మనం చూడలేదా? మరి ఇలాంటివి మన కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు ఒక పార్టీకి అధ్యక్షుడు అయి ఉండి ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో గొప్ప ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి అని దేశవ్యాప్తంగా తెలిసినప్పటికీ ఇలాంటివి కేంద్ర ప్రభుత్వం చేయొచ్చా? పెద్ద స్థాయిలో గొప్ప స్థాయిలో ఉన్న కేంద్ర సర్కార్ మాకు already intelligence bureau IB report ఇచ్చింది, ఎలాంటి ప్రాణహాని లేదట jaganకు, కాబట్టి మేము ఆయనకు ఎలాంటి ప్రొటెక్షన్ ఇవ్వలేము అని క్లియర్ కట్గా కోర్టులో చెప్తున్నారు. అధికార పార్టీతో ఒంటరిగా పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ అధ్యక్షుడు విషయంలో ఇలాంటివి చేయడం, కేంద్ర ప్రభుత్వం అతడి ప్రాణాలకు ఎలాంటి ముప్పు లేదని చెప్తుందంటే ఇంతకు మించి పక్షపాతం ఇంకెక్కడైనా ఉంటుందా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మిళితమైపోతున్నాయి. అటు కేంద్రంలో ఎన్డీఏ, ఇటు రాష్ట్రంలో కూటమి, ఇద్దరు కూడా ఒకటే కాబట్టి వాళ్ళు వీళ్ళు అంతా ఒకటై జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఆయన ప్రాణాలకు మాజీ ముఖ్యమంత్రి ఆటోమేటిక్గా థ్రెట్ ఉంటుంది. అలాంటి ఆ స్థాయిలో ఉన్న వ్యక్తికి థ్రెట్ ఉంది కానీ సరైన భద్రతా చర్యలు రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుందని అంటే సరే సరే ఒప్పుకోవచ్చు. కానీ కేంద్ర ప్రభుత్వం వాదనను కూడా అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణాలకు అసలు అపాయమే లేదని ఇంటెలిజెన్స్ బ్యూరో చెప్పిందని కేంద్ర ప్రభుత్వం కోర్టులో చెబితే ఇంకెవరు ఈ రాజకీయాల్లో ఎవరికి భద్రత కల్పించే అవకాశాలు ఉంటుంది? ఎక్కడైనా ఈ రాష్ట్రంలో చూసామా ఒక మాజీ ముఖ్యమంత్రికి సంబంధించి ప్రతి పర్యటనలోనూ అడ్డంకులు సృష్టించడం, కార్లు సీజ్ చేయడం, కేసులు పెట్టడం, కారు వాహనం కింద పడిండా పడలేదా అని పర్ఫెక్ట్గా కనుక్కునే పరిస్థితి లేకపోగా ఆ కారులో లోపల కూర్చున్న వాళ్ళపై కేసులు పెట్టి వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలన్న అంకిత భావంతో పనిచేస్తున్న పోలీస్ అధికారులకు సల్యూట్ కొట్టాల్సిన అవసరం ఎంతకైనా ఉంది. కేంద్రానికి కూడా సల్యూట్ కొట్టాల్సిన అవసరం ఎంతకైనా ఉంది. వీళ్ళలాంటి వాళ్ళకు మద్దతుగా ఉంటున్న వీళ్ళందరికీ నిజంగా హ్యాట్స్ ఆఫ్.